అన్నా అన్నా
ఏ ఎవడాడు పొద్దు పొద్దుగాలనే బిచ్చపోర్లు ఎక్కువైతున్నారు.
అన్నా నేను బిచ్చపోని కాదు. ఈ సమాజంలో, ఈ రాష్ట్రంలో నిజాయితీగా బతుకుతున్న ఒక సాధారణమైన మనిషిని.
మరి అట్లనే బతుకు రాదే, ఎందుకు ఈడికొచ్చి అన్నా అన్నా అని ఒకటే కుక్కలే కరుస్తున్నావు?
పది సంవత్సరాల పాలన ఆ గులాబీ దొరలు చూసినామన్నా. నువ్వు వచ్చి మా బతుకులు ఏదో చక్కదిద్దుతావని మీ కోటేసి మేము గెలిపిస్తే నువ్వు మమ్మల్ని టార్చర్ పెడతావా అన్నా?
పొద్దుగాల పొద్దుగాలనే ఇంత కల్బోటేసుకొని వచ్చినావా ఏంది? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. ముడ్డి మీద వార్తలు పెడితే ఏమనుకున్నావు?
నువ్వు ఇప్పుడు పెడుతున్న వాతలు మాకు చాలన్నా. మీరు అధికారంలోకి వచ్చి పది నెలలకే మాకు బాగా అర్థమైంది.
ఏ ఎవడాయుడు పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు, ఈడికెళ్ళి ఈడ్చి పాడేయుర్రి. ముచ్చటేందో చెప్పకుండా కథలు పడుతున్నావా? ఒక సీఎం దగ్గర ఇటనేనా మాట్లాడేది?
నా కష్ట జీవితంతో కష్టపడి ఇల్లు కట్టుకొని సంతోషంగా బతుకుతుంటే దాన్ని హైడ్రా పేరుతో మీ అధికారులు వచ్చి జేసీబీతో ఇల్లు కూలగొట్టిరన్నా. ఇప్పుడు నేను ఎట్లా బతకాలన్నా?
మరి బలిసి కట్టుకున్నారా ఎఫ్టీఎల్ ఇల్లు?
వాళ్ళు బలిసి అమ్మిరని తెలియదు కదా అన్నా.
మరి ఇప్పుడు నేనేం చేయాలి? పోయి నీకెవడైతే అమ్మిండో అన్న అడుక్కోపో.
అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకున్న రకమన్నా నువ్వు. ఎప్పుడో పదేళ్ల కింద కొన్న జాగా పైసా పైసా కూడుపెట్టి కట్టుకున్న ఇల్లుని ఇప్పుడు అడ్డంగా కట్టారు, అక్రమంగా కట్టారు అని కూలగొట్టారన్నా మీరు.
చూడు తమ్ముడు, చట్టం తన పని తను చేసుకుంటా పోతున్నది. నా చేతిలో ఏం లేదు. అక్రమార్కులకు ఎసరు పెట్టుడే ఈ ప్రభుత్వ లక్ష్యం.
అయితే అతిపెద్ద అక్రమార్కుడివి నువ్వే కదా అన్నా.
ఏం నోరు లేస్తుంది పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? దవడపాలు రాలగొడితేమనుకున్నావు? నేనేం అక్రమాలు చేసినా?
ఓటు నోటు కేసులో అడ్డంగా దొరికిపోతివి. పదహారు వందల కోట్లు పెట్టి పీసీసీ పదవి కొంటివి. బీఆర్ఎస్లో గెలిచిన ఎమ్మెల్యేలందరినీ పైసలాశ చూపించి గుంజుకుంటివి. ఇవన్నీ అక్రమాలు కాదా రేవంత్ అన్నా?
రే ఈ నవతలకు పంపిర్రి. ఇంకొంచెం సేపు ఈడనే ఉంటే మన గూడారం మొత్తం బయట పెడతాట్టుండు.
జనాలు అందరూ గమనిస్తుర్రు. ఐదేళ్ళు కాదిక ఐదు నెలలు కూడా నువ్వు ఉండడం కష్టమే అని గుసగుసలాడుతుర్రు బిడ్డా. త్వరలోనే నీ పని చెప్తారట, ఖబర్దార్.
ఏ పోరాబాయి పో, నన్ను ఆ కేసీఆరే ఏం చేయలేకపోయిండు, నువ్వెంత ఈ ప్రజలెంత? పో పో, దిక్కున్న చోట చెప్పుకోపో.
మళ్ళా తెలంగాణకు మంచి రోజులు వస్తాయి. బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది. జై తెలంగాణ, జై జై తెలంగాణ.